Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి రెండు ఇంపార్టెంట్ అప్డేట్స్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ రెండు ఇంపార్టెంట్ అప్డేట్స్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఫిబ్రవరి నెలకు సంబంధించి ఇవ్వబోయే పెన్షన్లకు రెండు శుభవార్తలు అయితే ఇప్పుడిప్పుడే ఏపీ గవర్నమెంట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఆ రెండు శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఏపీలో ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. అయితే ఈ అప్డేట్కి సంబంధించి మనకు రెండు నోటిఫికేషన్స్ అయితే వచ్చాయండి. మొదటిగా వచ్చినటువంటి నోటిఫికేషన్స్ అయితే ఇదండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఫిబ్రవరి నెలకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన పెన్షనర్స్ నేమ్స్, పెన్షనర్ ఆప్షన్స్ మరియు పెన్షన్కు సంబంధించిన amount report option Y S R pension కానుక సంబంధించి అప్డేట్ అయితే చేయడం అయితే జరిగిందండి. అయితే పెన్షన్లకు సంబంధించి ఎవరైనా పెన్షన్ పేమెంట్స్ కానివ్వచ్చు, అలాగే పెన్షన్కి సంబంధించిన అమౌంట్ అమౌంట్ సంబంధించి కానివ్వచ్చు, సో తెలుసుకోవాలంటే వైఎస్ఆర్ పెన్షన్ కానుక యాప్లో అయితే మనకు అప్డేట్ అయితే చేశారు. అక్కడ నుండి మీరు ఈజీగా తెలుసుకోవచ్చు. అలాగే సెకండ్ వన్ ఇక్కడ నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే ఇక్కడ వైఎస్ఆర్ పెన్షన్ కానుక జనవరి రెండు వేల ఇరవై నాలుగు రిలీజ్ షేర్డ్ అబౌవ్. ఇక్కడ kindly inform to your bank branch to arrange cash thirty one one two thousand twenty four. ఏంటంటే వైఎస్ఆర్ పెన్షన్ కానుక సంబంధించి మనకి ఏదైతే ఫిబ్రవరి నెలలో పెన్షన్లు అనేది ఇస్తారో ఆ పెన్షన్ అమౌంట్లు అనేవి మనకు ఆల్రెడీ అమౌంట్లు అనేవి గవర్నమెంట్ అయితే వేసేసారండి. ఈ అమౌంట్లు అనేవి విత్డ్రా చేసుకోండి అని చెప్పేసి మనకు గ్రామ మరియు వార్డు సచివాలయ అధికారులకైతే మనకు ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ అనేది పంపారు. అయితే ఈ గ్రామ మరియు వార్డు సచివాలయ సెక్రటరీస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు విత్డ్రా చేసుకొని సో ఈ అమౌంట్ని మనకు ఒకటో తేదీ అనగా మనకు ముప్పై ఒకటి నైట్ టైం అయితే మనకు ఈ వాలంటీర్లకు అయితే ఇస్తారు. ఈ వాలంటీర్లు మనకు ఒకటో తారీఖున ఉదయం ఐదు గంటలు లేదా ఆరు గంటల సమయంలో ప్రతి ఇంటి దగ్గర అంటే లబ్ధిదారుల ఇళ్లకు దగ్గరికి వెళ్ళి ఈ పెన్షన్లు మూడు వేల రూపాయలు అయితే అందజేస్తారండి. సో ఇదండి మనకు పెన్షన్లకు సంబంధించి ఒకటో తారీఖు నుండి పెన్షన్ల పంపిణీ అనేది జరుగుతుంది. సో కొన్ని సమయాల్లో ఏంటంటే ఒకటో తారీఖు కాకుండా రెండో తారీఖు ఆ విధంగా స్టార్ట్ చేస్తారు. సో అలా మనకు ఈ నెల కాదండి. సో మనకు కంపల్సరీ అమౌంట్ అనేది ఇస్తారండి ఒకటో తారీఖు. సో వీడియో నచ్చినట్టు లైక్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ కోసం తప్పనిసరిగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.